చాలా కాలం క్రితం ఒక దేశముండేది. ఆ దేశ ప్రజలు ప్రతి సంవత్సరం ఒకరిని రాజుగా ఎన్నుకునే సంప్రదాయముండేది. అయితే రాజుగా ఎన్నికైన వ్యక్తి పదవీకాలం ముగిసిన తర్వాత ఖాళీ చేతులా ఓ మారుమూల ద్వీపానికి వెళ్లి మిగతా జీవితం గడపవలసి ఉంటుంది. ఈ నిబంధనకు అంగీకరించేవారినే రాజుగా ఎన్నుకునే పరిస్థితి ఉండేది. రాజుగా ఉండే సమయంలో ఎన్నో విలాసవంతమైన సౌకర్యాలున్నా పదవీకాలం ముగిసిన వెంటనే ఒంటరిగా ద్వీపంలో ఉండడం ఆ రాజులకు శిక్షలాంటిది.
ఈ కఠిన నిబంధనల వల్ల రాజుగా ఎంపిక కావడానికి ఎవరూ ముందుకు రారు. అందుకే తప్పుచేసిన వారిని లేదా దోషిగా తేలిన వారిని రాజుగా నియమించి వారి కాలం ముగిశాక ద్వీపానికి పంపించడం జరిగేది. ఒకసారి ఒక రాజు తన పదవీకాలం ముగించుకున్నాడు. అతన్ని ద్వీపానికి తరలించడానికి ప్రజలు పెద్ద యాత్ర నిర్వహించారు. ఖరీదైన దుస్తులు, ఆభరణాలతో అలంకరించి ఏనుగుపై ఊరేగింపుగా తీసుకెళ్లారు. ఆ రాజు ద్వీపానికి చేరిన తర్వాత ప్రజలు తిరిగి తమ దేశానికి వస్తుండగా ఓ మునిగిపోయిన ఓడను చూశారు. ఆ ఓడలో అందరూ చనిపోయారు. కాని ఒక యువకుడు నీటిపై తేలుతూ ప్రాణాలతో ఉన్నాడు. అతన్ని రక్షించి దేశానికి తీసుకువచ్చి రాజుగా ఉండమని అభ్యర్థించారు. యువకుడు తొలుత నిరాకరించినప్పటికీ ప్రజల అభ్యర్థనపై అంగీకరించాడు. అతనికి రాజుగా ఉండడం, ఏడాది తర్వాత ద్వీపానికి వెళ్లవలసి ఉంటుందని తెలిపారు. రాజు మూడు రోజులు గడిచిన తర్వాత మంత్రులను పిలిచి, గత రాజులను పంపిన ద్వీపాన్ని నాకు చూపించండి అని అడిగాడు. మంత్రులు ఆ ద్వీపాన్ని చూపించారు. ఆ ద్వీపం క్రూర జంతువులతో నిండిన దట్టమైన అడవిగా ఉంది. లోపలికి వెళ్లగానే గత రాజుల మృతదేహాలను చూసి అక్కడి పరిస్థితులను అర్థం చేసుకున్నాడు. రాజు వెంటనే తిరిగివచ్చి వంద మంది కూలీలు, వేటగాళ్లను నియమించి ద్వీపాన్ని శుభ్రం చేయడం ప్రారంభించాడు. ఆ అడవిని పూర్తిగా తరిగించి ప్రాణాంతక జంతువులను తొలగించమని ఆదేశించాడు. నెలలు గడిచే కొద్దీ ద్వీపం పూర్తిగా మారింది. కూలీలు తోటలను నాటారు, ఉపయోగకరమైన జంతువులను తీసుకెళ్లి పెంచారు. పెద్ద ఇళ్లు కట్టించి ద్వీపాన్ని ఒక అందమైన ప్రదేశంగా రూపొందించాడు.
రాజు తన సంపాదనలో తక్కువ భాగాన్ని మాత్రమే ఖర్చు చేసి మిగిలిన మొత్తాన్ని భవిష్యత్తు కోసం పొదుపుగా పెట్టాడు. పదవీకాలం ముగిసిన తర్వాత ద్వీపానికి వెళ్లడానికి అతను ఎంతో ఆసక్తిగా ఎదురుచూశాడు. ఇతర రాజులు ఈ సమయంలో ఏడుస్తూ ద్వీపానికి వెళ్లేవారు. కాని ఈ రాజు నవ్వుతూ వెళ్లాడు. ప్రజలు ఆశ్చర్యపడి అతన్ని అడిగారు, మీరెందుకు నవ్వుతున్నారు? రాజు సమాధానమిస్తూ,
ఇతర రాజులు భవిష్యత్తును గమనించకుండా ఈ ఏడాది మాత్రమే ఆస్వాదించారు. అయితే నేను భవిష్యత్తును దృష్టిలో ఉంచుకుని నా తర్వాతి జీవితం కోసం సిద్ధమయ్యాను.
ఇప్పుడు నేను ఆనందంగా ఉండేందుకు ద్వీపం సిద్ధంగా ఉంది. అందుకే నేను సంతోషంగా ఉన్నాను.
అన్నాడు. కథ యొక్క నీతి: ముందుచూపు ఉండడం విజ్ఞానం. వర్తమానాన్ని సద్వినియోగం చేసుకుంటూ భవిష్యత్తు కోసం ప్రణాళికలు వేసి జీవించడం జీవితానికి తగిన ఫలితాలు అందిస్తుంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
ఒక బుల్లిపిట్ట సముద్రపు ఒడ్డున రెండు గుడ్లు పెట్టింది.
నెక్స్ట్ వీడియోలో
ఆ రెంటిని చూసి మురిసిపోయింది. ఆ రెండు గుడ్లు ఎప్పుడు పిల్లలుగా మారుతాయని ఎదురుచూడసాగింది. ఒకసారి ఆహారం కొరకు వెళ్ళి వచ్చేసరికి గుడ్లు కనిపించలేదు. ఆ గుడ్లను అలలేలా గుప్పొడిచాయి అని అర్థమైంది పిచ్చుకకు. వాటిని ఎలా అయినా తీసుకురావాలని నిర్ణయించుకుంది పిచ్చుక.
ఓ సముద్రుడా, నా గుడ్లను ఒడ్డుకు చేర్చు.
అని వేడుకుంది పిచ్చుక. సముద్రుడు స్పందించకపోవడంతో పిట్ట కోపంగా
నా గుడ్లు వెనక్కివ్వు అంటే ఇవ్వవు కదా, ఉండు, నీ నీళ్లు అన్నింటినీ తోడేస్తా.
అని శపథం చేసింది. వెంటనే పిట్ట తన ముక్కుతో కొంచెం కొంచెంగా నీళ్లు తీయడం మొదలుపెట్టింది. అది చూసి సముద్రుడు మరియు ఇతర జంతువులు పకపక నవ్వారు. అయినా పిచ్చుక మాత్రం తన పని ఆపలేదు. ఈ విషయం విష్ణు వాహనమైన గరుత్మంతునికి తెలిసింది. ఈ చిన్న పిచ్చుక ధైర్యానికి ఆశ్చర్యపోయాడు. తనవంతు సహాయం చెయ్యాలని గరుత్మంతుడు పిట్ట వద్దకు వెళ్లాడు.
పిల్లల కోసం సముద్రుడితో తలపడుతున్న నీ ధైర్యానికి నేను సహాయం చేయాలనుకుంటున్నాను.
అతని మాటలకు సంతోషించింది పిచ్చుక. గరుత్మంతుడు భీకర స్వరంతో
మిత్రమా, గుడ్లను తిరిగి ఒడ్డుకు చేర్చు, లేకుంటే పర్యవసానాలు తీవ్రంగా ఉంటాయి.
అని హెచ్చరించాడు. ఇది విన్న సముద్రుడు భయపడి గరుత్మంతుని తరపున విష్ణువే యుద్ధం చేస్తే తన పని అయిపోయినట్టే అని అనుకుని
నన్ను క్షమించండి గరుడ వాహన.
దాచిన గుడ్లను మెల్లగా ఒడ్డుకు చేర్చాడు. పిచ్చుకను క్షమాపణ కోరాడు. తన గుడ్లను చూసి పిట్ట ఆనందంగా ఎగిరింది. కథ యొక్క నీతి: చిన్నదైనా ధైర్యంతో పనిచేసినట్లయితే ఫలితం లభిస్తుంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్.
ఒక అడవిలోని ఒక గుహలో నక్క నివసిస్తూ ఉండేది. ఒకరోజు ఉదయాన్నే అది ఆహారపు వేటకు బయలుదేరింది. ఇంతలో ఆకలితో ఉన్న ఒక సింహం ఆ వైపు వచ్చి గుహను చూసింది. ఉదయం నుండి చూస్తున్నా, నాకు ఆహారం దొరకలేదు. ఒక్క జంతువు కూడా కనిపించడం లేదు. నేను ఆకలితో పడిపోయేట్లు ఉన్నాను. ఈ గుహలో ఏదైనా జంతువు ఉంటే తింటాను అని సింహం భావించి గుహలోకి వెళ్ళింది. కొద్దిసేపటికి నక్క తన నివాసమైన గుహ వద్దకు వచ్చి సింహం అడుగుజాడలను గుర్తించింది. ఈ అడుగుజాడలను బట్టి నాకు అపకారం చేసే శత్రువులు గుహలో ప్రవేశించినట్లు ఉన్నారు.
ఇప్పుడు నేను గుహలోకి వెళితే ప్రాణాపాయం కలగవచ్చు, కాబట్టి తెలివిగా వ్యవహరించాలి అని మనసులో అనుకుంది నక్క. కొద్దిసేపు ఆలోచించిన తర్వాత నక్కకు మంచి ఉపాయం తట్టింది. ఉపాయం ప్రకారం గుహతో మాట్లాడసాగింది. ఓ గుహ, ఈరోజు మౌనంగా ఉన్నావెందుకు? నేను ప్రతిరోజు రాగానే మాట్లాడేదానివి కదా, ఈరోజు నీకు ఏమైంది అని గుహను ప్రశ్నించింది నక్క. నక్క మాట్లాడుతున్నదేమిటో సింహానికి అర్థం కాలేదు. గుహలు ఎక్కడైనా మాట్లాడతాయా? అయినా నేను మాట్లాడకపోతే నక్క లోపలికి రాదు కదా. నోటి వద్దకు వచ్చిన ఆహారం దూరమవుతుంది, తెలివిగా వ్యవహరించాలి అని భావించింది సింహం. ఇంతలో నక్క తిరిగి ఏదో మాట్లాడింది. అందుకు సింహం బదిలిస్తూ, అదేం కాదు మిత్రమా, నీకంటే నాకు ఎక్కువ ఎవరు కాదు, గుహలోపలికి రా అని సింహం అన్నది. సింహం మాటలు విన్న నక్క గుహలోపల తనకు హాని చేసేవారున్నారని తెలుసుకుంది. లోపలికి వెళితే ఆ క్రూరమృగానికి తాను బలికాక తప్పదని భావించిన నక్క వెనుకు తిరగకుండా పరుగులు తీసి సుదూర ప్రాంతానికి వెళ్ళి ప్రాణాలను రక్షించుకుంది. అడవికి రాజుననుకున్న సింహం సైతం తన తెలివి తక్కువతనంతో నోటి వద్దకు వచ్చిన ఆహారాన్ని పోగొట్టుకుంది. నక్క తన తెలివితేటలతో ప్రాణాలను కాపాడుకుంది. ఈ కథలోని నీతి ఏమిటంటే, మనం ఏదైనా ప్రమాద స్థితిలో ఉన్నప్పుడు కంగారు పడకుండా తెలివిగా ఆలోచించి ఆ ప్రమాదం నుండి మనల్ని మనం రక్షించుకోవాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. కృష్ణాపురం గ్రామంలో కేశవానంద అనే స్వామీజీ ఉండేవాడు. ఓ రోజు ఆయన దగ్గరికి రమణ అనే యువకుడు వచ్చాడు. రాగానే ఆయన కాళ్ళపై పడి, అయ్యా, నాకు చాలా కోపం ఎక్కువ, మాటలు కటువుగా ఉంటున్నాయి, దానితో అందరితోనూ పోట్లాడుతున్నాను, ఇంట్లోనే కాదు అందరూ ద్వేషిస్తున్నారు, నేనేం చేయాలి అని అడిగాడు. అప్పుడు స్వామీజీ, నీ కోపం తగ్గాలంటే నువ్వు మెడలో అసలైన పులిగోరు వేసుకోవాలి. మన పక్కనే ఉన్న అడవిలో ఓ ముసలి పులి ఉంది, దాని దగ్గరికి వెళ్ళు, నేను పంపానని చెబితే అది నిన్నేమి చేయదు, వెళ్ళి తెచ్చుకో అన్నాడు. ఆ తర్వాతి ఉదయమే కేశవ అడవికెళ్ళాడు. బక్క చిక్కిన ముసలి పులి దగ్గరికి వెళ్ళి స్వామీజీ పేరు చెప్పాడు. దానితో అదేమీ చేయలేదు, కానీ నాకు వయసైపోయింది కాబట్టి వేటాడలేకపోతున్నాను, కాబట్టి ప్రతిరోజు నాకు ఆహారం తెచ్చి పెడితే గోరు ఇస్తాను అని చెప్పింది. పైకి కూడా లేవలేని దాన్ని చూసి జాలిపడడం మొదలుపెట్టాడు. దాన్ని ప్రేమగా దగ్గరికి తీసుకునేవాడు.
ఓ రోజు పులి కేశవతో, నేను చనిపోయే సమయం వచ్చింది, చనిపోయాక నా గోళ్ళు తీసుకెళ్ళు అని చెబుతూ కన్ను మూసింది. కేశవ దాని మరణాన్ని చూసి తట్టుకోలేకపోయాడు. స్వామీజీ దగ్గరికొచ్చి ఏడుస్తూ జరిగిందంతా చెప్పాడు. ఒక జంతువు చనిపోయిందనే ఇంతలా ఏడుస్తున్నావు కదా, అదే సానుభూతిని, ప్రేమని నీ చుట్టూ ఉన్న మనుషుల మీద చూపించు కేశవ. మనసు లోపల ప్రేమ, జాలి ఉంటే సరిపోదు, దాన్ని చూపాలి. అలా చూపడం మొదలు పెడితే నీ కోపము తగ్గుతుంది, నిన్ను అందరూ ప్రేమిస్తారు అని చెప్పాడు. అప్పటి నుంచి కేశవ ఎదుటి వాళ్ళ ఇబ్బందుల్ని పట్టించుకుంటూ సౌమ్యంగా మాట్లాడడం నేర్చుకున్నాడు. అందరి బంధువు అనిపించుకున్నాడు. ఈ కథలోని నీతి ఏమిటంటే, మనసులో జాలి, కరుణ, ప్రేమ ఉండడం చాలదు, దాన్ని మన పనుల ద్వారా చూపించాలి. అలా చూపడం మొదలు పెడితే కోపం తగ్గి మనల్ని అందరూ ప్రేమిస్తారు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.